మీ అందరికీ ఎలా ఉండండి, బాగున్నారా? ఇప్పుడు ఏమైతే సాయంత్రం పాటు ఏడున్నర మధ్యలో అవుతా ఉంది. ఇంతాకే మా నాన్నలు ఇంకా డీమార్ట్కి వెళ్ళి షాపింగ్ చేసి వచ్చారన్నమాట. బియ్యం అయిపోయింది, అందుకని చెప్పేసి బియ్యం రైస్ బ్యాగులు తెచ్చుకున్నారు ఐదు కేజీలు. ఫస్ట్ కా కాస్ట్ వచ్చేసి విడిగా తీసుకోవడం నయం అండి, ఎందుకంటే ఇప్పుడు కేజీ వచ్చేసి ఎక్కడైనా అరవై రూపాయలు యాభై ఐదు అలా నడుస్తూ ఉంది. కానీ మా నాన్న నలభై ఐదు రూపాయలు తెచ్చుకున్నారు. బియ్యం బాగున్నాయి సన్నగానే వండిందమ్మ అన్నం. అది వండిన తర్వాత రైస్ ఎలా ఉందని చెప్పి చూపిస్తాను. అది కాక ఈరోజు ఇంటిగా ఉన్నాం, కొంచెం ఖాళీగా ఉన్నాం, ఎందుకంటే మెటీరియల్ అయిపోయేసరికి ఇంట్లో ఈరోజు ఖాళీనండి. ఇంక అందుకని చెప్పేసి ఇంకా డిమార్ట్లో షాపింగ్ అయిపోయిన తర్వాత వస్తూ వస్తూ కూరగాయలు తెచ్చుకున్నారు. ఈ కూరగాయలు తర్వాత ఇంకా మా అమ్మగారు చికెన్ తెచ్చు మా నాన్న చికెన్ తీసుకొచ్చాడు. మా నాన్న ఫ్రై అంటే ఇష్టం, అందుకని చెప్పేసి. ఏమా ఏమా అనంగా ఉన్నావు? నానేమన్నాడు ఏంది? ఇది చికెన్లోను ఉప్పు కారం తర్వాత పసుపు ఇవన్నీ కలిపి ఫ్రై ఫ్రై లేదా కూరమా? ఫ్రై అయినా? దీంట్లో కార్న్ఫ్లవర్ అవన్నీ ఏదండి, మామూలుగానే ఫ్రై చేసి పెట్టిందన్నమాట. రాజకుమారి అయితే రాత్రి మెత్తడి మాంసం తీసుకొని అన్ని చిన్న చిన్న ముక్కలు చేసి చేసిందమ్మా. మా అమ్మ అలా కాకుండా తేపాలు పెట్టుకొని నూనె పోసి వేసుకొని తర్వాత ముక్కలు అయితే విడివిడిగా వేసుకొని బాగా వేయించిద్ది. స్మెల్ ఇప్పటికి అదిరిపోతుంది. తర్వాత వచ్చేసి ఇంకా కూరలో కావాల్సిన ప్రాసెస్ మొత్తం ఇవి రెడీ చేసి పెట్టేసుకుంది. కొత్తిమీర, తర్వాత ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, టమాటాలు ఇవన్నీ కోసుకొని పెట్టుకోవాలి రెడీగా. చికెన్ శుభ్రంగా రెడీ రెడీ చేసి పెట్టుకుందన్నమాట. చికెన్ తాజా తాజా కనపడుతుంది. ఇంకా లాస్ట్ సారిగా ఇవన్నీ వేసేస్తుందన్నమాట. ఇక్కడ ప్లస్ పాయింట్ ఏంటంటే చికెన్కి మా ఊరికి ఇక్కడికి మా ఊరు ముక్క కొంచెం గట్టిగా ఉంటుంది చికెన్, ఇక్కడైతే కొంచెం కండ మాంసం కొంచెం మెత్తగా ఉంటుందండి చికెన్ కదమా. ఇక్కడ చికెన్ వేరుగా ఉంటుంది నాన్న, ఎక్కడి నుంచి తెస్తారో ఏమో కానీ మన ఊరికంటే చికెన్ ఇక్కడ కొంచెం కండ మాంసం మెత్తగా ఉంటుంది ఈడ పిండిలాగా.
బాగుంది. ఏడు కాదు, ఏడు
ఏడా ఇక వడ్డేస్తున్నావు నాన్న తెచ్చేది నువ్వు, నేను తాడ వెళ్ళిపోయి తీసుకొస్తా.
అప్పుడప్పుడు గోపి
అప్పుడప్పుడు కోపిస్తారా? ఏదైనా అప్పటికి విజయవాడలో కర్రీ చికెన్ మాత్రం విడిగానే ఉంటుంది, బాగుంటుంది. మన ఊరు మొక్క కొంచెం గట్టిగా ఉండిద్ది. సరుకులు ఏమేమి తెచ్చుకున్నారా?
బియ్యం ఒకటి తెచ్చాను.
బియ్యం ఒకటేనా? బియ్యం నూనె డబ్బా తెచ్చుకున్నారా? ఏ పలావ్ చేస్తున్నావు ఏంది? సుబ్బు చేరండి ఇంటికి ఫోన్ చేశాడా?
వెళ్ళాడు.
అయ్యాను బియ్యం దానియేనా? సన్నగుండి బియ్యం బాగుండే. రైస్ ఉడికితే కానీ అర్థం కదండి, బియ్యం పొలుగు పొలుగులుగా ఎట్లా ఉండొచ్చు ఎలాగ వచ్చిద్దామండి. పర్వాలా, నలభై రూపాయలు అంటే మేము ఇంత చూసానా కనపడలేదు బియ్యం ఏడా విడిగా ఉండయా?
విడిగా ఉంది.
బాస్మతి రైస్ తొంభై ఐదు రూపాయలు అంట.
డెబ్బై కదా ఎందుకైనా
మా అమ్మ మా నాన్నే కండి వీళ్ళకి ఒక రోజు మీద ఒక కేజీ బియ్యం పడతాయేమో మీకు? ఒక అర కేజీ?
అర కేజీ తక్కువ, ముప్పావు కేజీ.
అర కేజీ తక్కువేనా? ముప్పై కేజీ పడతాయి అంట. కడిగి ఒకసారి అత్తేసి పెట్టుకుందండి, ఇంకా ఆటోమేటిక్గా ఇంకా బియ్యం రైస్ అయిపోతాయి. తర్వాత వచ్చేసి ఇంకా ముక్కలు చూడు మాడిపోతాయి, ముందు తిప్పు. ఓకేనండి, ఇంకా ముక్కలు వేసిన ఒక పది నిమిషాల తర్వాత మా అమ్మ కదిలిస్తుంది. ఇప్పుడు దీనిలో ఓన్లీ ఏం వేసామా?
కారం, ఉప్పు, పసుపు.
కారం, ఉప్పు, పసుపు, ఆ మూడే. మసాలా ఏం కలపలా, చునులపై అయ్యి మామూలు ప్లెయిన్గా వేయిస్తాను నేను, బాగా మామూలు ప్లెయిన్గా చేస్తుంది, ఎట్టైనా టేస్ట్గా ఉంటాయి. ఇంకా పది నిమిషాలు ఒక యాగాలి బాగా, మూత పెట్టు. తర్వాత ఈ లోపల ఇవన్నీ రెడీ చేసి పెట్టుకో పెట్టుకో పక్కన. రాజకుమారి చికెన్ కర్రీ చూశారు కానీ ఈరోజు మా అమ్మ చికెన్ కర్రీ ఎలా ఉంటుంది చూ చూడండి. మూత పెట్టేసింది.
వద్దా వద్దమ్మా మరి లడ్డు అది మా.
కంప్యూటర్ పిల్లలు అల్లం కూడా మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత కలిపేసుకుంటాం కదా, అందరం కలిపేసుకోవచ్చు.
ఏదో మాట్లాడుతున్నా,
వీడియో తీస్తున్నా.
ఏం కూర చేస్తున్నా?
పన్నీర్ కర్రీ.
మీ అత్త ఈరోజు చికెన్ కర్రీ చేస్తుంది.
గుద్ద
చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై రెండు చేస్తుంది.
ఆహా, నేను పన్నీర్ చేస్తాను.
నువ్వు పన్నీరా?
పన్నీర్
బటర్ పన్నీరా?
ఇదిగో మొన్న తీసుకొచ్చాను కదా, అది చేస్తాను.
ఓ పక్క మమ్మేమో చికెన్ కర్రీ చేస్తుంటే రాజకుమారి ఏమో పన్నీర్ చేస్తుంది. Paneer curry rich protein high in calcium.
మనం రాత్రి వండుకున్నాం కదా.
సరే తొందరగా కానీ మరి ఇన్నాళ్ళు పెట్టిన ఈ చికెన్ కూర చూసి మన సబ్స్క్రైబర్స్ బోర్ కొట్టింది, అందుకని చెప్పేసి ఈరోజు మా అమ్మగారు చికెన్ కర్రీ ఎలా ఉందో చూపిపోతున్నా.
సరే బాబా.
ఓకేనండి, మా అమ్మగారు అయితే ఇంకా చికెన్ కర్రీలో కావాల్సిన మొత్తం అయితే కట్ చేసుకొని అడుగునేమో చికెన్ ఉంది, తర్వాత వచ్చేసి ఏమో టమాటాలు, ఇంకా పచ్చిమిర్చి, ఇంకా ఎర్రగడ్డ, కొత్తిమీర అన్నీ కలుపుకొని రెడీ పక్కన పెట్టుకున్నారన్నమాట. ఉడకబెట్టడం, తర్వాత తాలింపు వేయడం ఇవన్నీ ఉండదు. మా అమ్మగారు అయితే ఒకసారి షార్ట్ కట్లో చేసేస్తారు. తర్వాత వచ్చేసి ఇంకా ఇగో చికెన్ ముక్కలు చూడండి, ఫస్ట్లో ఎలాగుండే ఇప్పుడు ఎలాగుండే, చాలా బ్రౌన్ రంగులోకి వచ్చేసి చాలా బాగా ఏగినాయి, చాలా బాగుంది, చూస్తుంటే ఊరిపోతుంది అన్నమాట. పక్కన శబ్దం ఏందనుకుంటున్నారు చూశారు కదా, ఏంటంటే పైన స్లాబ్ పోస్తా ఉన్నారు, దానికి సంబంధించి కంకర పైకి వెళ్తుంది, దీంట్లోంచి అలా పైకి వెళ్తుంది. రెడీమిక్స్ ఉంటుంది కదా, దాంట్లోంచి డైరెక్ట్గా పైపుల ద్వారా పది ఫ్లోర్లకైనా ఇలాగ వెళ్ళిపోతుంది అన్నమాట. ఎంత ప్రాసెస్ ఎంత సింపుల్. ఇదిగోండి ముక్కలు బాగా ఏగినాయి, ఇంక పక్కన పెట్టేసుకుంటుంది. సరే ఇంకా చికెన్ కర్రీ ఏమో చేయడం, పలా ఇట్లా మామూలు వైట్ రైసేనా?
ముక్కలే బాగా వేగినాయి. ఇంకా ఈ పక్కన పెట్టేస్తాను. తర్వాత మా నాన్న టచింగ్లు ఇంకా ఉల్లిపాయ, తర్వాత వచ్చేసి దాని మీద డెకరేషన్ కొంచెం కొత్తిమీర అవన్నీ వేసింది. సూపర్. ఇక నాన్న మా చిట్టిరాయుడు ఎక్కడ కూర్చున్నాడు, బొడ్రాయుడు. తర్వాత మా అమ్మ ఇంకా చికెన్ ప్రాసెస్ చేసేస్తుంది. ముందుగా ఇంకా దాంట్లోనే ఫ్రై చేసిన నూనెలోనే, అంటే చికెన్ ఫ్రై చేసాం కదా, ఆ నూనెలోనే మొత్తం ఉల్లిపాయలు వేసేసుకుంది. ఉల్లిపాయల తర్వాత సరేనండి, ఈ బాగా వేగిన తర్వాత మొత్తం కలిపేయడమే. మీకు చెప్పేకండి, ఇంకా మా అమ్మగారు షార్ట్ కట్ చేసేస్తారు. ఇంకా మొత్తం వెజిటేబుల్, చికెను, ఉప్పు, కారం, పసుపు, నూనె అన్నీ దానిలో కలిపేసుకొని మొత్తం ఒక తాలింపులాగా వేసేసింది. అంతే. ఒక పది నిమిషాల దాకా చూద్దాం చికెన్ కర్రీ ఎలా ఉంటుందో చూపిస్తాను మీకు. మా అమ్మ మసాలా అసలు ఏమి అనుకుంటా చికెన్లో ఫ్రై మాత్రం అద్భుతంగా చేసింది. భలే ఉంది రాజీ. తింటావా? అయ్యో, ఉప్పు, కారం, పసుపు, సాల్ట్ అయ్యే మూడే వేసింది.
బాగున్నాయి కదా.
బాగుంది. తర్వాత వచ్చేసి చెప్పడం మర్చిపోయాను, ఆ రోలు తీసుకురామన్నమ్మ.
ఏం రాత్రి ఇంతే కానీ చేసింది వస్తున్నా.
తీసుకెళ్ళు. నువ్వేం చేస్తున్నావు? ముక్కలు చేసుకుంటున్నావా?
పన్నీర్.
స్లైసులు బాగా కోసారు రాజీ. కోళ్ళేమో పన్నీర్ కర్రీ, అత్త ఏమో చికెన్ కర్రీ. మామూలు లేదు చూడండి. ట్రై పడి సరిగ్గా పెట్టు నీది.
సరేనండి, ఇంకో సైజు కూడా కట్ చేసేసుకుందాం. రెండు తీసుకొచ్చాములే.
ఫస్ట్ టైం ఎంత తింటాం చూద్దాం ఎలాగుందో.
ఫస్ట్ టైం వండడం కూడా నాకు అదే టెన్షన్గా ఉంది, ఏం చేస్తావో ఏందా అని.
ఏం కాదు రాజీ, నువ్వు సూపర్ చేస్తావు. చిన్న ముక్కలు చేయక మరి, కొన్ని ఫ్రై చేయి బాగుంటాయి.
బాగా ముందు ఫ్రై చేసేది.
కొంచెం మసాలా అవన్నీ దట్టించి ఇక చికెన్ ఫ్రై ఎలా చేసామో అలాగే ఇవి కూడా ఫ్రై చేయొచ్చు.
సరే సరే.
విడిగా చెయ్యి, సరేనా?
కొత్తిమీర అత్తమ్మకి రోలు ఇచ్చి కొత్తిమీర లేకపోతే కొత్తిమీర తెచ్చుకుంటున్నా.
ఇచ్చొచ్చావా రోలు? ఓకే. మమ్మీ అలా ఉంది, నువ్వేమైనా అన్నావా?
ఆపు
ఏంగా చెప్పు, మొహం లేకుండా
ఎక్స్ట్రా చేయగలరు. నేనేమంటా
చెబుతుందిగా మా అమ్మ.
ఏమన్నాయా
రాజుని కొంచెం మర్యాదగా ఉండమంటారా, లేకపోతే గోపాలు పగులుతాయి అంటుంది.
వాయించుకోవడం నాకు ఫోన్ చేయాలి.
చెప్పు రాజీ. ఊరకలేనండి, ఓ జోక్ అలాగా. మా అమ్మగారు ఏమన్నా పద్ధతి చెప్పు, లేకపోతే ఇంకేం లేదు, రఫ్ ఆడిచ్చిద్ది. అమ్మగారితో రఫ్ ఆడియమంట నిన్ను.
నువ్వు అంతా కూడా తగాదు పెట్టే మాటలు నువ్వు మాట్లాడకూడదు, పద్ధతి కాదు అది.
దీనికేనా సుహాసు? రాజు ఇక్కడ ఆటలు సరిపోయినాయా? మా నాన్న తీసుకొచ్చిన బియ్యం అయితే ఇంకా డ్రమ్ములు పోసేస్తున్నాడు. ఓకేనండి, ఇంకా చికెన్ కర్రీ అయితే అయిపోవచ్చింది. ఇంకా చివరిసారిగా అయితే ఇంకా మా అమ్మగారు కొత్తిమీర వేస్తున్నారు. కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. కర్రీ రెడీ అయిందా?
రెడీ వడ్డిస్తా.
ఇస్తాం మరి ఒకసారి. ఈ కర్రీ సూపర్గా ఉంది రాజీ. ఇంత చికెన్ కర్రీ కంటే మించిపోయింది. చికెన్ కర్రీలో పర్ఫెక్ట్ అనుకున్నా, ఈ కర్రీలో కూడా బాగా చేసేవి. సూపర్. వడ్డించాను. నానమ్మ కూర పంపించిందా? ఏం కూర? చీ కూర. చికెన్ కర్రీ పంపించిందండి మా అమ్మ. సాస్ బాబు నీకా నాకు పంపించింది చికెన్ కర్రీ? నాకేనా? నీకు కదా?
మరి నువ్వు నాకుండా వచ్చినావు కదా.
ఏమా దెబ్బ? ఓ కాలు కొంచెం కోసుకుందండి బయట తగిలి. బ్లడ్ ఎంత పోయిందో మా పొద్దున, రక్తం చాలా పోయింది.
నెత్తురు పోయింది అయినా కానీ మేమేం లేదు, నాకు తగ్గిద్దులే తగ్గిద్దులే అంటావా.
మామూలుగా ఉండదు.
ఏసు బాబు తాతకి ఇచ్చిరా కూర
వచ్చేటప్పుడు నిమ్మకాయ
నాన్నకా పంపించు. తొందరగా ఇచ్చినా నాన్న? ఇచ్చి పో.
ఇచ్చి నిమ్మకాయ తీసుకోండి రా.
వెరీ గుడ్ బాయ్ అమ్మా.